మేడికొండూరు మండలం సిరిపురం గ్రామంలోని వరగాని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన చైర్మన్గా కడియాల గణేష్ బాబు ఆదివారం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. వేద మంత్రాల సాక్షిగా మేడికొండూరు మండల ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో వందల మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వ్యవసాయ రైతులు, ప్రజల సమక్షములో సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంగా, వైభవోపేతంగా నిర్వహించారు. ఎంపీ పెమ్మసాని, ఎమ్మెల్యే శ్రావణ్ ఆశీస్సులతో రూపుదిద్దుకున్న ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ప్రజలు హాజరైనారు. కడియాల గణేష్ బాబు గూర్చి పలువురు మాట్లాడుతూ నిస్వార్థపరుడు, నిత్య కృషివలుడు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కొరకు అహర్నిశలు కష్టపడే మనసున్న మహామనిషిగా కొనియాడారు. పార్టీ కోసరం కష్టపడే మనసున్న మనిషిగా అధిష్టానం చైర్మన్ పదవికి అర్హుడిగా నిర్ణయించడం ఒక గొప్ప వరంగా భావించాలని ఉద్బోధించారు. కష్టించే రైతు కోసరం శ్రమించి చెమటోడ్చే రైతన్నకు సేవ చేసే భాగ్యం గణేష్ బాబుకు అవకాశం రావడం అదృష్టంగా భావించాలని పలువురు వక్కాణించారు. రైతుకు అండగా సొసైటీ ద్వారా అందించే మందుల విషయంలో నిస్వార్థమైన సేవకు అంకితం కావాలని పలువురు తెలియజేశారు. చైర్పర్సన్గా పదవిని పొందిన గణేష్ బాబును మరియు సొసైటీ సంఘ పర్సన్స్ అధిక సంఖ్యలో వారిని శాలువాలతోనూ, పూలమాలలతోనూ, పూలతోనూ, పుష్ప గుచ్చాలతోనూ ఘనంగా సత్కరించారు. నూతన చైర్మన్గా సీటులో ఆసీనులైన అనంతరం గణేష్ బాబు మాట్లాడుతూ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తోటి నాయకులకు, మండల నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, రైతులకు, గ్రామ ప్రజలకు, సొసైటీ సిబ్బందికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేశారు.
గణపతిగో హవామహే కవిం కవీనామవస్త్రవస్తవో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిస్సేదసాదనా. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతే వాజేభిర్వాజనేవతే ధీనామవిత్రవతో మహాసరస్వత్యే నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ గురుబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.